చందబంధురజిహ్నవే విష్ణుచిత్తనోజాయై గోదాయై నిత్యమంగళం
నీరాజనం దర్శయామి. నీరాజనంతరం ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ,
ఓం
ఏడుకొండలవాడ వెంకటరమణ.
హరి ఓం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃశరదభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్తం వషట్కారస్యమింద్రస్తం రుద్రస్తం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తం తదాపాపోర్జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో తద్వి విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తంతదా నారాయణాయ
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నారాయణ విద్మహే సర్వసిద్ధి
ధనుర్ధరాజై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీభూసఖ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్.
శ్రీభూశక్తే చ విద్మహే ప్రచోదయాత్. అస్య దేవదేవస్య అనంతానంత భోగోస్తు శ్రీభూసమేత శ్రీ గోదా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః దివిచరణారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలం సమర్పయామి. రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక వాచక ప్రచారక అభివృద్ధిరస్తు. అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం సర్వేషాం భక్తజనానాం చ వ్యాధిచోరభయ దుర్భిక్షాణాం వృష్టిరాజబాధాది
సర్వోపద్రవశాంతిరస్తు.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్యుయం
హోతారం రత్నదాతమం
విషేత్వోర్జేత్వా వాయవస్థో సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే అగ్న ఆయాహి వీతయే
పాయవత్స దేవో వత్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్య. ఓం అగ్నయాహి వేతయే గృణానో హవ్యదాతయే నిహోతాస్య బర్హిషి షణ్ణో దేవీరవిషయ ఆపో భవంతు పీతయే సంయోరవిస్రవంతు నః.
నిహోతా సస్య బర్హిషి నారాయణ నమస్తే
కరుణాత్మందయానిదే పాహి మాం కృపయా దేవ భక్తంతే భక్తవత్సల మమ కర్మ వశాజ్జాతో నానాయో నిషుమూఢదే కర్మక్రియాదహం రాత్రస్తవ పాదాబ్జపత్తనం అద్య ప్రమదాసోహం దేవదేవ జగత్పతే జన్మ మా భూత్ జగన్నాథ దేవదేవ జనార్దన సంసారార్ణవమగ్నస్య తత్పాదాబ్జం వినా గతిః నాణ్యదస్తి సముద్ధర్తుం మృత్యు సంసార సాగరాత్ మదీయధనదారాట్ సర్వభార సమర్పితః ఆత్మానం శేషభూతం హి రక్ష మాం శరణాగతం.
జన్మమా భూ జగన్నాథ దేవదేవ మగ్నస్య మదీయతనదారా సర్వభార సమర్పితః
ఉపచారాపదేశేన కృతాన హర హర్మయా అపచారాన్ని మాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ.
ఉపచారాపదేశేన మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తరస్తు తే.
అనయా ధ్యాన ఆవాహన సర్వోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీభూరమేత శ్రీ శ్రీనివాస స్వామినః సుప్రీతః సుప్రసన్నో
వరదో భవతు.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహేషా.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోహం శోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అదానः సదనాः సంతు జీవంతు శరదాం శతం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మైక్ మైక్ అందుకోండి. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణాశయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్భ్యో దివే దివే నమస్కుర్యాత్. నాశ్లీలం కీర్తయేధేత ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్యానంతరాయ
సర్వస్తోమోతిరాత్రముత్తమర్భవతి సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి జయతే.
సర్వం అగ్నేయ సస్పేససేమూర్పయేంద్రావతీం వచతే మహావహ. అయం మూర్ధా పరమేష్ఠి స్వర్చా సమానానాత్మశ్లోకోऽस्तు. శతం జీవ శరదో వర్ధమాన
నిత్యమనిగమో భవతి శతమిశతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి. శతమేనమేవ సదాత్మానం భవతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఐశ్వర్యం భవతి.
యుద్ధ అగ్నే అవిశోషానో కృతప్రతీకో కృతయో నిరేతి కృతం వేత్వా మధుచారగవ్యం విదేవ పుత్రమపరక్షతా దివం.
ఓం వృషశైలాధిపయేవ దైవతన్నః.
వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః. ఫణిశైలాధిప ఏవ దైవతన్నః. భగవాన్ వెంకట ఏవ దైవతన్నః. శ్రీ శ్రీనివాసః పరదైవతన్నః. శ్రీ శ్రీనివాసః పరమం ధనన్నః. శ్రీ శ్రీనివాసః కులదైవతన్నః.
శ్రీ శ్రీనివాస పరమాగతర్నః. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేద శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సతతం దీర్ఘమాయుః.
సంవత్సరం సూర్యస్సౌర్యమయే నరేంద్రమలయం సన్మంగళం మంగళః సద్బుద్ధిం చ భో గురుశ్చ గురునాం శుక్రం శుభం సంసనిః రాహుర్బాహుబలం గరో సతతం కేతుః కులస్యోన్నతం నిత్యం భూతకరా భవంతు భవతాం సర్వేనుకూలాగ్రహాః. శతమానం భవతి సదాయుః పురుషః సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ద్రవిణోదా ద్రవిణసస్వరస్య ద్రవిణోదా సనరస్య ప్రియం సతు ద్రవిణోదా వీరవధీమిషన్నో ద్రవిణోదారాసతే దీర్ఘమాయుః.
ద్రవిణోద వీరవతి
సవితా పశ్చాదాత్ సవితా పురస్తాత్ సవితో పరాత్తాత్ సవితా ధరాత్తాత్ సవితానస్తవతు సర్వదా త్వం సవితానో రాసతాం దీర్ఘమాయుః. శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, ఉన్నతోన్నతాభివృద్ధిరస్తు. శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస సంపూర్ణ అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, గోదారమణ గోవింద.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని, విశేషమైనటువంటి ధనుర్మాసంలో ఉండేటువంటి ఈ కళ్యాణాన్ని మనం అంతా కూడా ముగించుకున్నాం. ఇప్పటికీ ఆలస్యమైందని కూడా ఎవరు అనుకోకుండా, సమయం అభావం అయిందని ప్రసాదం తీసుకోకుండా వెళ్ళకండి. ఇది గోదామ్మవారి యొక్క ప్రసాదం. దీనికి అన్ని ప్రసాదాల కన్నా విశేషమైనటువంటి ఒక విశేషణ ఉంది. ఒకానొక సమయంలో ఇందాకలా మనకి స్వామివారు చెప్పారు, అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మని కొన్ని కొన్నిసార్లు ఆయన విష్ణు చిత్తం తండ్రితో పాటు వెళ్ళి ఆరాధన చేస్తూ ఉండేది. అలాంటి సమయంలో ఒకసారి ఏమవుతుందంటే అమ్మవారు స్వామివారి కోసం ఒక నైవేద్యాన్ని సిద్ధం చేస్తూ ఉండగా ఆ నైవేద్యం అంతా కూడా ఉండి అందులో ఉప్పు వేయడం మర్చిపోతుంది అనమాట. అయితే స్వామివారు దాన్ని అలాగే ఆనందంగా స్వీకరిస్తారు. అయితే అదే ఆనవాయితీని ఇప్పటికీ కూడా మనకు కుంభకోణంలో ఉప్పులియప్పన్ అనే ఒక దేవాలయం ఉంది. అందులో ఇప్పటికీ కూడా ఆ స్వామివారికి వండేటువంటి ఇచ్చేటువంటి నైవేద్యాలు ఉప్పు వేయరు. కానీ ఎప్పుడైతే మనం ఆ ఆలయ ఆవరణలో ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తామో మనకు ఉప్పు లేదనేటువంటి ఆ ఆలోచన మనకు ఉండదు, ఉప్పు ఉన్నట్టే ఉంటుంది. ఎప్పుడైతే మనం మళ్ళా బయటకు వచ్చేస్తామో ఆ ఉప్పు లేనటువంటి ఆలోచన మళ్ళా మనకు కలుగుతుంది దాన్ని బయటికి వచ్చేస్తే. అలాంటి వైశిష్టమైనటువంటి ప్రసాదం ఈ గోదా అమ్మవారి యొక్క విశేషణం. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ప్రసాదం స్వీకరించి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది వెళ్ళండి. లక్ష్మీరమణ గోవిందా.
ఓం నవో నవో భవతి జాయమానో
కేతుర్సామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాగం చంద్రమాస్తుతి.
నమో నమో భగవతే భాగం దేవేభ్యో
భాగం దేవేభ్యో విదదాత్యాగం చంద్రమాస్తుతి.
ఈ మూర్తి అసలు అల్టిమేట్ మూర్తి, అంత అందంగా ఉంటాడు. అందుకే అంత పెద్ద సైజు ఉన్నా మరి మూర్తిని చూసి టెంప్ట్ అయిపోయాను. అమ్మవారు కూడా అంత అందంగా ఉంటారు. అక్కడ పెట్టిస్తారు ఇప్పుడు గర్భాలయంలో అటు ఇటు బాగున్నారు. అంటే ఈ మూర్తి ఆయన ఈ గడ్డము, ఈ నవ్వు బాగా పర్ఫెక్ట్గా చేశారు. ఈ మూర్తి మాత్రం ఫేస్ చాలా గ్లామరస్గా చేశారు.
పడిపోయింది ఇది.
లాక్.
ఈ సిగ్గర పెంట కొడతా, సిగ్గర పెంటలు కొడుకు
ఆగండి ఒకసారి ఫోటో తీయండి.
ఏ పాట సింగర్ పెంట కొడుకా?
అన్న ఇది యాడ్ చేసింది అన్నయ్య. నేను చేసేస్తాను. కుమారి ఏది?
వెళ్ళిపోయింది. లోపల కుమారి ఇంకా మా సింగర్ పెంకులు కొడుకు పాడతాను.
పెళ్ళి కొడుకు పాట పాడుతున్నావా?
అంటే మా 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 గురువు గారు
పాట విని వచ్చేస్తారా?
పాడారు కదా. ఆ, పెళ్లి కొడుకు ఇది. అని స్టార్ట్ చేయండి.
మేడం, సిగ్గర పెంటలు కొడుకు.
గోవింద గోవింద.
సింగరి
సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము, చేరి చూతము. సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము, చేరి చూతము. వగ్గి సదమదములై ఉన్నాడట. సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము, చేరి చూతము, చేరి చూతము, చేరి చూతము. వద్ద కిట్టి రమ్మనరే వచ్చేను రాడో, గద్దరి తన లాగులు కందము నేడు. వద్ద కిట్టి రమ్మనరే వచ్చేను రాడో, గద్దరి తన లాగులు కందము నేడు. బుద్ధులో నిజమో కాని పచ్చి వెచ్చి చేతల, బదులో నిజమో కాని పచ్చి వెచ్చి చేతల, వద్దికతో బండు బండై ఉన్నాడట. బదులో నిజమో కాని పచ్చి వెచ్చి చేతల, వద్దికతో బండు బండై ఉన్నాడట. ఒక్కరి పెండ్లి కొడుకు చేరి చూతము, చేరి చూతము. సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము, చేరి చూతము. మాట మాట దీయరే మనసెట్లున్నదో, ఘాటపు తన విద్యలు కందము నేడు. మాట మాట దీయరే మనసెట్లున్నదో, ఘాటపు తన విద్యలు కందము నేడు. చీటకపు చెమటట చిట్ల గంధాలట, చీటకపు చెమటట చిట్ల గంధాలట, మేటి దొర పిలవరే మెరిసేనట. చీటకపు చెమటట చిట్ల గంధాలట, మేటి దొర పిలువరే మెరసేనట. సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము, చేరి చూతము. సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము, చేరి చూతము. ముసుగు తెరవరే మొఖము చూతము నేడు, కసుగాటు చేతలెల్ల కందము గాని. ముసుగు తెరవరే మొఖము చూతము నేడు, కసుగాటు చేతలెల్ల కందము గాని. పసతో శ్రీ వెంకటపతి నిన్ను నిటుగూడే, పసతో శ్రీ వెంకటపతి నన్ను నిటుగూడే, నస చేసి నాతోనే నవ్వేనట. పసతో శ్రీ వెంకటపతి నన్ను నిటుగూడే, నస చేసి నాతోనే నవ్వేనట.
సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము చేరి చూతము. సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము చేరి చూతము. వగ్గి సదమదములై ఉన్నాడట. సిగ్గరి పెండ్లి కొడుకు చేరి చూతము చేరి చూతము చేరి చూతము చేరి చూతము చేరి చూతము చేరి చూతము. గోవింద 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 గోవింద. మైక్ పట్టుకున్నాడు.
పర్లేదు, పట్టుకోండి. ఇంకోటి చూపిస్తారు అలాగా, లేకపోతే అలా చూపించేయండి ఇంకెందుకు.
విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. కొంత పచ్చుగనేమున్న చోట కచ్యుత నారాయణ విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. అల్లనాడు లంక సాధించందరు మెచ్చగా మల్లడి అయోధ్యకు మరలినట్లు. అల్లనాడు లంక సాధించందరు మెచ్చగా మల్లడి అయోధ్యకు మరలినట్లు. ఎల్లగ కైలాస యాత్రకేగి కమ్మర మరలి, ఎల్లగ కైలాస యాత్రకేగి కమ్మర మరలి వెల్లవిరి ద్వారకకు విచ్చేసినట్లు. ఎల్లగ కైలాస యాత్రకేగి కమ్మర మరలి వెల్లవిరి ద్వారకకు విచ్చేసినట్లు. విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. కొంత పచ్చుగనేమున్న చోట అచ్యుత నారాయణ విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. ఎన్నికతో గోమంతమెక్కి జయము చేకొని మన్ననతో మధురకు మరలినట్లు. ఎన్నికతో గోమంతమెక్కి జయము చేకొని మన్ననతో మధురకు మరలినట్లు. అన్ని చోట్ల నుండి అల్లిర మూలారగింప, అన్ని చోట్ల నుండి అల్లిర మూలారగించ వెన్నుడవై వేడుకతో విచ్చేసినట్లు అన్ని చోట్ల నుండి అల్లిర మూలారగించి వెన్నుడవై వేడుకతో విచ్చేసినట్లు విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. కొంత ఖర్చుగానేమున్న చోట ఖచ్యుత నారాయణ విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. వహికెక్క త్రిపురాల వనితల బోధించి మహినిందర వద్దికి మరలినట్లు వహికెక్క త్రిపురాల వనితల బోధించి మహినిందర వద్దికి మరలినట్లు విహగగమన శ్రీ వెంకటేశ మమ్ముగావా, విహగగమన శ్రీ వెంకటేశ మమ్ముగావా విహితమైన మదిలో విచ్చేసినట్లు విహగగమన శ్రీ వెంకటేశ మమ్ముగావా విహితమైన మదిలో విచ్చేసినట్లు విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. కొంత ఖర్చుగానేమున్న చోట ఖచ్యుత నారాయణ విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము, విచ్చేయవయ్యా వెంకటాచలము. గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.
అయిపోయింది.
నారాయణ.